హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వాకింగ్ పొలిటీషియన్ను. ఈరోజు ఒక విషయాన్ని గుర్తు చేయాలని అనుకుంటున్నాను. మన సమాజంలో కులాలున్నాయి, మతాలున్నాయి, సాంప్రదాయాలున్నాయి, ఆచార వ్యవహారాలున్నాయి, సంస్కృతులు ఉన్నాయి, కట్టుబాట్లు ఉన్నాయి, జీవన విధానాలు ఉన్నాయి, భాషలు ఉన్నాయి, ప్రాంతాలు ఉన్నాయి. ప్రాంతాలంటే గ్రామాలు, మండలాలు, జిల్లాలు, రాష్ట్రాలు, దేశాలు, ఖండాలు, తర్వాత ప్రపంచం. ఇలా మనము చెప్పుకుంటూ పోతే ప్రతి దగ్గర ప్రతి విషయంలో మనకు ఎన్నో ఏవేవో మనకు కనపడుతుంటాయి, చెప్పుకుంటుంటాం. అదేవిధంగా మేధావులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, పాలకులు ఉన్నారు, విమర్శకులు ఉన్నారు, విశ్లేషకులు ఉన్నారు, మీడియా అధిపతులు, కుల పెద్దలు, మత పెద్దలు, నాయకులు, రాజకీయ నాయకులు, ఇలా ప్రతి విషయంలో చెప్పుకుంటూ పోతే మనకు ఎన్నో విషయాలు అర్థమవుతుంటాయి, బోధపడుతుంటాయి. కావున వీటినన్నిటినీ అర్థం చేసుకొని ముందుకెళ్ళటమే ఒక రాజకీయము. రాజకీయము అనేది ఎవరైతే కోరికలను అదుపు చేస్తారో, ఎవరైతే కోరికలను ఆధీనం చేసుకుంటారో దానినే రాజకీయము అనే విధంగా పరిగణించాలి. ఇప్పుడు మనం చూస్తున్నది రాజకీయము, రాజకీయ నాయకులు, రాజకీయ నాయికా నాయకులు అని అంటుంటారు, రాజకీయ పార్టీలు అంటుంటారు. ఓకే, వాళ్ళకు తోచినట్లు వాళ్ళు చెప్తూ ఉంటారు. వాస్తవ స్థితి దగ్గరికి వెళ్తే రాజకీయం అంటే ఎలాంటి ప్రతిఫలాన్ని ఆశించకుండా వృక్షాలు ఎట్లయితే జీవితాన్ని కొనసాగిస్తాయో స్థిరంగా, దృఢంగా, ధైర్యంగా, ఎలాంటి ప్రతిఫలాన్ని ఆశించవు. అవి మనకు ఆక్సిజన్ ఇస్తాయి, మనకు కావాల్సిన ఆహారాన్ని ఇస్తాయి. ఈ విధంగా వృక్షాలు మనకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించనీకే ఉన్నట్లుగా ఏ విధంగా అయితే తన జీవితాన్ని నిస్వార్థంగా అర్పించనీకే సిద్ధంగా ఉంటాయో ఆ విధంగానే రాజకీయాలు చేసేవాళ్ళు ఆ విధంగా ఉన్నప్పుడే దాన్ని రాజకీయము అని అంటారు. కానీ ప్రస్తుతం రాజకీయం అంటే అర్థాలు రకరకాలుగా చెప్తూ ఉంటారు. అధికారం అని, పెత్తనం అని, ఒక వర్గం మీద ఆధిపత్యం చెలాయించాలని, ఈ మనుషుల మీద ఆధిపత్యం చెలాయించాలని, ఈ సమాజంలో ఉన్న అన్ని జీవుల మీద ఆధిపత్యం చెలాయించాలని మూర్ఖంగా ఆలోచిస్తూ ఆధిపత్యం కోసం వచ్చాము, అధికారం కోసం వచ్చాము, రాజ్యాధికారం కోసం వచ్చాము అని సంకుచిత భావాలతో ఎవరికి తోచింది వాళ్ళు మాట్లాడుతున్నారు. ఓకే, ఎవరి స్వేచ్ఛ, స్వతంత్రము, హక్కులు వాళ్ళవే. కానీ ఈ స్వేచ్ఛ, స్వతంత్రాలు, హక్కుల గురించి మాట్లాడే ముందు మరి బాధ్యతలు, అర్హతల గురించి కూడా మాట్లాడాలి. కానీ స్వార్థంతో ఏదో ప్రతిఫలాన్ని ఆశించి రకరకాలుగా మాట్లాడుతున్నారు. కావున ఈ వాకింగ్ పొలిటీషియన్ చెప్పేది ఏంటంటే, వాస్తవ స్థితిని అర్థం చేసుకొని అన్ని జీవుల అస్తిత్వాన్ని కాపాడటమే రాజకీయము అని ఈ వాకింగ్ పొలిటీషియన్ ఏ సందర్భంలోనైనా, ఏ సమయంలోనైనా చెప్పనీకే వెనుకడుగు వేయడు. కావున మనమందరము ఒక కుటుంబ సభ్యులమే. కావున మన అందరి స్వేచ్ఛ, స్వతంత్రాలు, హక్కులు ఎంత ముఖ్యమో బాధ్యతలు, అర్హతలు కూడా మనకు అంత ముఖ్యమే. కావున ప్రతి ఒక్కరూ ఈ విధంగా ఆలోచించి ఇతర జీవుల అస్తిత్వాన్ని కాపాడేందుకు ప్రతి ఒక్కరము ముందడుగు వేయాలి. కావున మన ఈ మీ వాకింగ్ పొలిటీషియన్ ఒకటే చెప్తున్నాడు, అందరూ జీవించాలి, అందరూ నా వాళ్ళే, అందరూ నేనే, అందరూ ఆరోగ్యంగా, జ్ఞానవంతంగా, న్యాయబద్ధంగా జీవించినప్పుడే నేను సుఖంగా, సంతోషంగా ఉంటానని చెప్తున్నాను. కావున విద్య, వైద్యం, న్యాయం ఇవి ప్రజల హక్కు. అదేవిధంగా ఉపాధి అవకాశాలు, వనరులు లేదా ఉద్యోగ భద్రత కూడా ప్రతి ఒక్కరి హక్కు. కావున చివరగా చెప్పేది ఏంటంటే, రాజకీయాలను ప్రతి ఒక్కరూ సదుద్దేశంతో స్వీకరించి రాజకీయాలను సంస్కరించి ప్రక్షాళన చేసి శిక్షణకు గురి చేయాలి. కావున ప్రతి ఒక్కరూ నాకు సహాయ సహకారాలు అందిస్తే ఒక క్రొత్త సమాజము నిర్మాణం జరగటమే కాక ఆ సమాజంలో పోలీసు వ్యవస్థ, కోర్టులు, జైళ్ళు లేని సమాజం వైపు ఈ వాకింగ్ పొలిటీషియన్ అందరినీ తీసుకెళ్తారని చెప్తూ ముగిస్తున్నాను. ముఖ్యంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేస్తే మునుముందు మంచి మంచి వీడియోలు మీకు వినిపించనీకే ముందుకొస్తానని చెప్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.